హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఏడు వందల డెబ్భై ఒకటవ నామం, నాలుగక్షరాల నామం దురారాధ్య. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం దురారాధ్యాయై నమః అని చెప్పుకోవాలి. దుష్టులచే ఆరాధింపబడడానికి వీలు కానిది అని చెప్పి దీనికి స్థూలార్థంగా చెప్పుకుంటే అసలు అమ్మవారిని ఆరాధించడం మహా కష్టం, ఆవిడితో యుద్ధం చేయడం ఇంకా కష్టం. పురాణాల్లో అమ్మవారిని పూజ చేసేవాళ్ళు, యుద్ధం చేసేవాళ్ళు ఇద్దరూ కనపడతారు. ఇద్దరూ కష్టాలు పడ్డారు. అయ్యా యుద్ధం చేసేవాడు కష్టపడ్డాడంటే అర్థం ఉంది, కానీ అమ్మవారికి పూజ చేసేవాడు ఎందుకు కష్టపడుతున్నాడయ్యా అంటే మనస్సుని ఏకాగ్రతం చేసుకొని ఇంద్రియాలని నిగ్రహించి తాదాత్మ్యం చెంది అలా చేసే పూజ ఎంత కష్టమో ఆ పూజ చేసేవాడికి, ఆ ప్రయత్నం చేసేవాడికి మాత్రమే తెలుస్తుంది. దురారాధ్య అంటే మిక్కిలి కష్టము చేత ఆరాధింపబడుతున్నది అని చెప్పుకున్నాం. ముందు సుఖారాధ్యం వచ్చిందని చెప్పారు కదండి, అమ్మవారిని సుఖంగా చేయొచ్చు అని చెప్పారు. మళ్ళీ ఇప్పుడేమో దురారాధ్య అని చెప్తున్నారు. ఇప్పుడు ఒకప్పుడు అమ్మవారిని ఎలా చెప్పామో ఇది కూడా అంతే నిజం. విష్ణు సహస్రం కూడా ఏం చెప్పిందంటే దుర్లభో దుర్గమో దుర్గో అంటుంది. అట్లాగే మళ్ళీ వెంటనే సులభ సువ్రత సూక్ష్మ అని కూడా చెప్తుంది. ఇంద్రియాలను నిగ్రహించి మనస్సును ఏకాగ్రపరచడం మహా కష్టం, వాటిని ఏకాగ్రపరచగలిగితే అమ్మవారిని పూజించడం సులభం. ఇది దీని అర్థం. భక్తి కలిగిన వాళ్ళకి, ఏకాగ్రత కలిగిన వాడికి, ఇంద్రియ నిగ్రహం కలిగిన వాడికి భగవంతుడు సులభుడు. అది అంత తేలికగా ఊరికి ఏదో కొట్లో ఏదో డబ్బులు ఇచ్చి వస్తువు కొనుక్కున్నట్టు వచ్చేది కాదు. ఇది అర్థమైతే అక్కడ సుఖారాధ్య ఎందుకు చెప్పారు, ఇక్కడ దురారాధ్య ఎందుకు చెప్పారు అనేది మనకు అర్థమవుతుంది. కష్టమని చెప్పారు కానీ దొరకదని చెప్పాల. అనేక జన్మల పుణ్యఫల విశేషం చేతనే అమ్మని ఆరాధించే భాగ్యం లభిస్తుంది. అలాంటి వాళ్ళకి ఆవిడ సుఖారాధ్య. ఇంద్రియాలను నిగ్రహం చేసుకోలేక, మనసును నిగ్రహం చేసుకోలేక ప్రయత్నం చేసే వాళ్ళకి అది దురారాధ్య. ఇది తెలుసుకుంటే సరిపోతుంది. ఓం ఐం హ్రీం శ్రీం దురారాధ్యాయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.